హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Sorry for the late update. So ఎందుకంటే ఎస్ఎస్సిజిడికి సంబంధించి యొక్క నోటీస్ అనేది, వ్యాకన్సీస్ అనేది ఇంక్రీజ్ అయినాయి. సో ఆల్రెడీ మీకు చాలా రోజుల నుంచి చెప్తానే ఉన్నాను, వ్యాకన్సీస్ సంబంధించి ప్రాసెసింగ్లో ఉంది, ఇంక్రీజ్ అవుతుందని చెప్పి. సో దాని పరంగానే మీకు ఇంక్రీజ్ అనేది అయింది. దానికి సంబంధించిన వ్యాకన్సీస్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఇప్పుడు నేను క్లారిటీగా అనేది నేను చెప్తాను, ఒకసారి చూసుకోండి. నేనే లేట్ అప్డేట్ ఇచ్చినాను, కారణం నాకు నెట్వర్క్ ఇష్యూ, నెట్వర్క్ ప్రాబ్లం వల్లనే. ఇక్కడ చూడండి, revised tentative vacancies constable G D, C A P F, S S F జీడీకి సంబంధించి, బీఎస్ఎఫ్కి సంబంధించి మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై పోస్టులు అనేది ఉన్నాయి. సిఎస్ఎఫ్కి సంబంధించి పద్నాలుగు వేల తొమ్మిది వందల పది పోస్టులు, సిఆర్పిఎఫ్కి సంబంధించి పదమూడు వేల ఏడు వందల ఎనభై ఏడు పోస్టులు, ఎస్ఎస్బికి సంబంధించి తొమ్మిది వందల రెండు పోస్టులు, ఐటీబీపీకి సంబంధించి రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది పోస్టులు, ఏఆర్ ఏఆర్కి సంబంధించి పదిహేడు వందల యాభై పోస్టులు, ఎస్ఎస్ఎఫ్కి సంబంధించి నూట ముప్పై రెండు, ఎన్సీబీకి వచ్చి పదకొండు. మొత్తం బాయ్స్కి సంబంధించి నలభై ఎనిమిది వేల మూడు వందల ఇరవై పోస్టులు అనేది పెరిగినాయి. ఇందులో అమ్మాయిలకు సంబంధించి, ఫీమేల్కి సంబంధించి, ఎస్టీకి సం ఎస్సీకి సారీ ఇందులో బీఎస్ఎఫ్కి సంబంధించి అమ్మాయిలు రెండు వేల నాలుగు వందల తొంభై ఒకటి, సిఎస్ఎఫ్కి వచ్చి పదహారు వందల అరవై ఒకటి అమ్మాయిలకి, సిఆర్పిఎఫ్ వచ్చి ఐదు వందల డెబ్బై రెండు, ఎస్ఎస్బి ఏం లేవు, ఐటీబీపీకి సంబంధించి ఐదు వందల ఇరవై, ఏఆర్కి వచ్చి నూట పద్నాలుగు. సో నెక్స్ట్ వచ్చి నూట పదహైదు ఏఆర్కి సంబంధించి, ఎస్ఎస్ సున్నా, ఎన్సీబీ పదకొండు, మొత్తం యాభై మూడు వేల తొమ్మిది వందల సారీ యాభై మూడు వేల ఆరు వందల తొంభై అనేది వ్యాకన్సీస్ అనేది పెరిగినాయి. దగ్గర దగ్గర మీకు అప్పుడు ముప్పై తొమ్మిది వేలు అంటే దగ్గర దగ్గర పదమూడు వేల చిల్లర వరకు మీకు వ్యాకన్సీస్ అనేది ఇంక్రీజ్ అనేది అయినాయి. సో ఇది స్టేట్ వైజ్కి సంబంధించి ఆల్రెడీ మీకు వ్యాకన్సీకి సంబంధించిన లిస్ట్ అనేది వదిలేశారు. ఇందులో ఒకసారి చెక్ చేసుకోండి మొత్తం దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది. సో ఇది వీడియో. Thank you.